అందరికీ నమస్కారం. నా పేరు professor N Vijayamohan, director distance education, Andhra University. ఈ distance school of distance education nineteen seventy టూలో గౌరవ వైస్ ఛాన్సలర్ లంకపల్లి బుల్లయ్య గారి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కె శివయ్య గారి డైరెక్టర్గా పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఇది స్థాపించడం జరిగింది. ప్రస్తుతం ఇది higher education category one higher education ఇన్స్టిట్యూషన్గా U G C distance education bureau approve చేయడం జరిగింది. దీంట్లో open and distance learning programme ముప్పై మూడు ప్రోగ్రాం అందించడం జరుగుతుంది. వాటిలో ఆన్లైన్ ప్రోగ్రామ్స్ పదమూడు ఉన్నవి. ఇవే కాకుండా about eighty thousand students enrolment ఉంది. దాంట్లో దాదాపుగా hundred foreign students foreign students వచ్చేసరికి వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ప్రోగ్రాంలోనే వాళ్ళకి బోధించడం జరుగుతుంది. అదేవిధంగా అడ్మిషన్స్ ప్రతి సంవత్సరం రెండు దఫాలుగా జరపడం జరుగుతుంది. ఒకటి జనవరి మరియు జూలైలో అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ఇరవై నాలుగు జూలైది కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సెమిస్టర్ సిస్టంలో భాగంగా ఉంటుంది అంతా. అదేవిధంగా చాలామందికి ఒక అపోహ ఉంది, ఏంటంటే ఈ డిస్టెన్స్ అండ్ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ ఇవి రెగ్యులర్ ప్రోగ్రామ్స్తో పాటుగా జరుగుతాయా లేవా, లేదంటే ఆ ప్రమాణాలు ఉంటాయా లేవా అనేది కొంతమందికి ఒక అపోహ ఉంటుంది. కానీ అన్నీ ఈక్వల్గా ఆ ప్రమాణాన్ని పాటించడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని programs board of studies approvals, అదేవిధంగా అకాడమిక్ సెనెట్ అప్రూవల్ కూడా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి స్టడీ మెటీరియల్ కూడా both soft copies and hard copies supply చేయడం జరుగుతుంది. ఇంకా వీ వీటన్నిటినీ కోఆర్డినేట్ చేయడానికి we have instituted about seventy centers all over the state. ఒకప్పుడు భారతదేశ వ్యాప్తంగా కూడా సెంటర్లు ఉండేవి, విదేశాల్లో కూడా ఉండేవి. కానీ యూజీసీ నిర్ణయం మూలంగా స్టేట్ యూనివర్సిటీకి వచ్చేసి it has to confine confine with the state కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇవి Andhra university C D O E service అందజేస్తుంది. దీంట్లో వచ్చేసి ఒక మూడు యూజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పాత ప్రోగ్రామ్స్ ఏంటంటే B A, BCom, B S C. P G programs వచ్చేసి M A English, M A Hindi, M A Telugu, M A Economics, M A History, M A Political Science, M A Public Administration, M A Sociology, M A Philosophy, M A H R M, M A Journalism and Mass Communication, M A M S C Mathematics, M Com, M S C Psychology, M S C Botany, M S C Zoology, M S C Organic Chemistry, M S C Physics. పోతే ఆన్లైన్ ప్రోగ్రామ్స్కి వచ్చేసరికి మొత్తం పదమూడు కేటగిరీస్లో ఈ విద్యను అందించడం జరుగుతుంది. బ్యాచిలర్స్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, వాటిలో హిస్టరీ, ఎకనామిక్స్ అండ్ పొలిటిక్స్. అదేవిధంగా Bachelor of Commerce, BCom, MCom, M A Political Science, M A Economics, M S C Psychology, M N M A Human Resource Management, M A Journalism and Mass Communication, M A English, Master of Business Administration, Master of Computer Applications, M A Sociology, BCom Accountancy. గత నెల అంటే జూన్ ఇరవై ఆరున నేను డైరెక్టర్ సిడిఓఈగా చార్జ్ తీసుకోవడం జరిగింది. So the then Vice Chancellor has assigned me the job and I'm grateful to him. And నా శక్తి వంచన లేకుండా ప్రమాణాలను పాటిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎనభై వేల మంది ఎన్రోల్మెంట్ ఉన్నది. దాన్ని త్వరలో, సాధ్యమైనంత త్వరలో, maybe six months or one year, maybe in couple of admissions, I really try very hard to take it to one lakh. So దానికి మా అధ్యాపకులు, మా సిబ్బంది అందరూ కూడా శక్తి వంచన లేకుండా కూడా కృషి చేస్తారని, వారందరి సహాయ సహకారాలు మాకు నాకు ఉంటాయని ఆశిస్తూ, మరి ఒక్కసారి ఈ పదవి నాకు ఇచ్చినందుకు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Center for Distance and Online Education help line for any queries zero eight nine one two seven five four nine double six. ఇది పది నుంచి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు అన్ని పని దినాలలో ఈ టైమింగ్స్లో any queries can people seekers can call. అదేవిధంగా అడ్మిషన్ పోర్టల్ వచ్చేసి W W W dot Andhra University dash S D E dot com. ఇది వచ్చేసి admission admission portal. So very soon admission notification పడబోతుంది ఇందాక చెప్పిన అన్ని కోర్సులకి. సో విద్యార్థులు, అదేవిధంగా ఇదేంటంటే దీంతో అడ్వాంటేజ్ ఆంధ్ర యూనివర్సిటీకి NAAC three point seven four C G P A A double plus plus ఈ మధ్య గత రెండు మూడు నెలల కింద సాధించడం జరిగింది. దానివల్లనే దానికి స్పెషల్ వన్ కేటగిరీ అకార్డ్ చేయటం జరిగింది. Plus Andhra University is the premier institution as far as distance learning is concerned, because it was the first university in the country which has started uh, imparting <coughs> distance education. Of course, recently online education also has been introduced. And another advantage of uh, studying here is, since it's a premier institution, mm, we, we all know some of the universities, I don't want to name the universities, of, of late we have been reading in the papers, పేపర్లో చదువుతున్నాము, వాటికి యూజీసీ పర్మిషన్ లేదు. సో ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవడం మూలంగా వారి యొక్క వారికి <clears throat> దాని యొక్క సర్టిఫికేట్ వాల్యూయే కాదు, అన్ని ఉన్నత ప్రమాణాలు పాటిస్తాం కాబట్టి వారి యొక్క రేపొద్దున ఉద్యోగ భద్రతకు కానీ దేనికైనా కూడా ఈ ఆంధ్ర యూనివర్సిటీలో పర్సూ చేయటం మూలంగా వారికి విద్యార్థులకు చాలా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. చాలామంది గృహిణులు కానివ్వండి, వేరే ఇతరతర పనులు చేసుకునే వాళ్ళు కానీ, కొత్త యూజీసీ గైడ్లైన్స్ ప్రకారము one can pursue parallelly distance education. In spite of doing their bachelor's or P G programs or research, one can parallelly take the admission into, at the same time, one can acquire uh, undergraduation or post-graduation. That is the advantage. Uh, and the, the greatest advantage is, since it is a premier institution, the, the certificate's value is much bigger and much higher. I wish everyone all the very best. Thank you so much.